డాక్టర్ మహమ్మద్ మస్తాక్ అలీ. ఇవాళ కరీంనగర్లో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఇండిపెండెంట్ ఆగింది. తెలంగాణనే ఒక ఉద్యమాల గడ్డ. ఇవాళ నామినేషన్ నేను గ్రాడ్యుయేట్స్ పరంగా వేయడం జరిగింది. న్యాయం కోసం, అభివృద్ధి కోసం ముందుకెళ్ళి వాళ్ళ కోసం పనిచేస్తానని మీకు మాటిస్తున్నాను. ఇంతకుముందు మీరు చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్స్ పరంగా ఎక్కడ పోయినా, ఏ కాన్స్టిట్యున్సీ పోయినా ప్రాబ్లమ్సే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సొల్యూషన్స్ వెతుక్కోవాలంటే ఇంకొక తరం పట్టేటట్టుంది. కానీ దానికి ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ టీం పెట్టి, దానికి ఒక స్ట్రక్చర్డ్ ప్లానింగ్, ఒక ఎకానమీ, ఒక ఎడ్యుకేషనల్ పాలసీస్ తీసుకొచ్చి, ఒకవేళ మనం అందరం స్ట్రక్చర్డ్గా ముందుకెళ్తే మాత్రం ఈ అన్ని సొల్యూషన్స్, ఇవన్నీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ దొరుకుతాయని నేను ఆశిస్తున్నాను.
बात करो, बात बोलो आप क्या क्या करने वाले
ఒక ఒకవైపు చూసుకుంటే రెడ్డి వర్గం అని, ఒకవైపు చూసుకుంటే బీసీ వర్గం అని మాట్లాడుతున్నారు. కానీ ఒక విద్యకి ఎప్పుడు ఒక రిలీజన్ లేదు, ఒక కాస్ట్ లేదు, క్రీడ్ లేదు, రిలీజన్ లేదు. అందుకే నేను మీ ముందుకి ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరితో కలిపి నేను మీ ముందుకు వచ్చాను. మీ అందరు నాకు సహకరించాలని నేను మనవిస్తున్నాను.
यूथ के लिए क्या क्या अनएम्प्लॉयमेंट में क्या करने वाले सोशल रिफॉर्मेंट्स?
ఎక్కడ చూసినా యూపీఎస్ఎస్సి ఒకవేళ మీరు సర్వే చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి పర్సంటేజ్ అనేది తగ్గింది. అన్ఎంప్లాయిడ్ యూత్ అనేది పెరుగుతున్నారు డే బై డే. కానీ వాళ్ళకు ఒకవేళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానివ్వండి, వాళ్ళకు ప్రాపర్గా ట్రైనింగ్ కానివ్వండి ఉండి, ఒకవేళ ప్రాపర్గా ప్లానింగ్ కానీ ఉంటే మాత్రం ఈ అన్ఎంప్లాయ్మెంట్ కూడా రేటు కూడా ముందుకెళ్ళి తగ్గిపోతుంది అని నేను ఆశిస్తున్నాను.
बात कर।
ఎంతమంది అయితే ఆన్లైన్లో అప్లై చేసుకున్నారో, ఎంతమందికి అయితే అప్రూవల్ వచ్చినాయో వాళ్ళందరికీ ఆన్లైన్లోనే సిఇఓ డాట్ తెలంగాణ వెబ్సైట్లో కూడా వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది, స్టేటస్ చెక్ చేసుకోవడం జరుగుతుంది.
हाँ, वही स्कूल्स का विजिट करे सर। आ रहे आ रहे सब।
రాని వాళ్ళ దాంట్లో అయితే అప్రూవ్ కాని వాళ్ళ పరిస్థితి అయితే ఏం లేదు, వాళ్ళకున్న టైం అయితే ఆల్రెడీ ఇచ్చారు. ప్రతి స్కూల్, ప్రతి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, ప్రతి దగ్గరికి లైబ్రరీస్ వెళ్ళిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లం ఇవన్నిటికీ చూస్తే ముందుకెళ్ళి ముందుకెళ్ళి ఇవన్నీ చూస్తే ఇంకా మీరందరూ మార్పు దిశగా నన్ను ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేసి నన్ను గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
టాయిలెట్స్. ఓకే.
क्या इरादे है बोलना ना, आपके क्या इरादे है मीडिया में बोलना ना।